నమస్తే, welcome to jet news. బులెటిన్లో ఇక డీటెయిల్స్ చూస్తే, అనంతపురం జిల్లాకు చెందిన మల్లికార్జున శశికళ దంపతులు నేపాల్లో జరిగిన అల్లర్ల నుండి సురక్షితంగా తిరిగి వచ్చారు. ఈ నెల నాలుగున దైవ దర్శనం కోసం నేపాల్ వెళ్లిన ఈ దంపతులు అక్కడ జరిగిన అల్లర్లలో చిక్కుకుపోయారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ చొరవలో సురక్షితంగా అనంతపురం చేరుకున్నామని దంపతులు హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వెంకట శివుడు యాదవ్ వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విపత్తుల సమయంలో బాధితులకు అండగా ఉండేది చంద్రబాబు నాయుడు మాత్రమేనని, ఇప్పుడు అదే బాటలో మంత్రి నారా లోకేష్ పయనిస్తున్నారని కొనియాడారు. గతంలో కర్నూలు, విజయవాడ వరదలు, హుదూద్ తుఫాన్ వంటి విపత్తుల సమయంలో ఎంతో మందిని స్వస్థలాలకు చేర్చారని ఆయన గుర్తు చేశారు.
నా నా
Ladies and gentlemen, welcome on board Indigo Flight service to Vizag or Visakhapatnam. Uh, Ayodhya China, we also ready from our side. We'll be getting a push back in another one minute. One zero minutes as per A T C.
ఎ- ఎన్ని రోజులు అయింది పోయి మీరు? నా?
మేము నాలుగో తారీఖు బయలుదేరినాం సార్.
ఏం టూర్కి పోయినారా?
ఆ, ఏ ఆరో తారీఖు సార్, పదహైదు రోజులు సార్.
ఎన్ని రోజుల కోసం పోయినారు? ఎన్ని రోజుల కోసం పోయినారు? పదహైదు రోజులు.
ఆ.
ఏమన్నా ఇబ్బ- ఇబ్బంది కలిగిందా మీకు?
మాకు ఇబ్బంది అంటే ఈ హర్తాల్ వల్లనే మనకు ఇబ్బంది అయింది సార్, ఇంక ఎందుకంటే ఇబ్బంది ఏం కాలేదు.
ఫుడ్ కానీ లేకపోతే అకామిడేషన్ కానీ ఎక్కడ ఏం లేదు, బయటకు రావడానికి లేదు.
ఆ, ఏం ఏం కాలేదు సార్. బయటికి రావద్దని మన గవర్నమెంట్ కూడా చెప్పిందంట సార్. లోకేష్ బాబు గారు చెప్పారంట.
మీతో మాట్లాడారు సార్ ఏమన్నా లోకేష్ గారు?
నాతో మాట్లాడలేదు సార్.
నా వెనక నుంచి పట్టుకున్నా, వెనక నుంచి పట్టుకొని చేసుకోండి.
జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై ఎన్డీఏ ప్రభుత్వం, జై ఎన్డీఏ ప్రభుత్వం, జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. చంద్రబాబు.
నేపాల్లో దాదాపు రెండు వందల ఇరవై ఐదు మంది తెలుగువారు కాఠ్మండు నేపాల్లో జరిగిన అల్లర్లో ఇరుక్కోవడం జరిగింది. దానిలో భాగంగా గత రెండు రోజుల నుంచి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మా యువ నాయకుడు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు
ఒక ఆర్టీజీఎస్ సెంటర్ని ఏర్పాటు చేసి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్లో మా హోమ్ మినిస్టర్ గారు, అలాగే మా మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, దుర్గేష్ గారు, నలుగురు మినిస్టర్ల ఆధ్వర్యంలో మా యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ నేపాల్లో చిక్కున్న తెలుగు వారందరినీ తీసుకొని రావడం జరిగింది. నిన్నటి రోజున కాఠ్మండు నుంచి ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి దాదాపు నూట నలభై ఐదు మంది తెలుగువారిని.
ఒక ఛానల్ ఒకటి సపరేట్ అంటే బాగుంటుంది.
అవునులేండి, సరే.
ఇప్పుడు నీకు అట్లా.
నా పేరు మల్లికార్జున. నేను ఆల్ ఇండియా రేడియోలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా రిటైర్డ్ అయినాను. మేము తీర్థయాత్ర కోసం నాలుగో తారీఖు ఒకటో తారీఖు యాక్చువల్గా ఇక్కడ నుంచి బయలుదేరినాము. నాలుగో తారీఖు మేము నేపాల్లో ఎంటర్ అయినాము. నేపాల్లో పశుపతినాథ్ దర్శనం చేసుకున్నాము. ఆ రోజు మధ్యాహ్నంగా ఏమీ అల్లర్లు లేవు. సాయంత్రంగా కొంచెము అల్లర్లు అయినాయి. సరే, ఏదో డేంజర్గా సిచ్యువేషన్ ఉంది, మనం వెళ్ళిపోదామని మా బస్సు మా అతను ట్రావెలర్ ఏజెంట్ వెళ్ళిపోదామని రాత్రి పదకొండుకి వెళ్దాము, ఎవరు ఏముండరు అని అనుకొని మేము బస్సు ఎక్కినాం అందరము. కాకపోతే మేము పది కిలోమీటర్లు కూడా పోకముందే మూడు మూడు బస్సులు అంటే కాన్వాయ్ లాగా వెళ్దామని ఇక్కడ మహారాష్ట్ర పూనా వాళ్ళ బస్సులు మేము అక్కడ పోయే లోపల మాకు బస్సును స్టాప్ చేసి మొత్తం పగలగొట్టేసినారు సార్. మొత్తం రాళ్ళ దాడి చేసినారు. ఇంకా బస్సు తిప్పుకుంటే చిన్న రోడ్డు అది, తిప్పుకోవడం లోపల బస్సు మొత్తం పగిలిపోయింది సార్. మూడు బస్సులకు అద్దాలు పగలగొట్టేసినారు, చాలా ఇదిగా చేసినారు. ఇంకా మేము ఇంకా భయపడిపోయినాం సార్. ఎందుకంటే అంత అల్లరి జరిగేది, మేము ఎట్లా బయటపడతామని ఇంకా రూమ్కి వచ్చి చాలామంది బా బాధపడినాం. తర్వాత ఈ మా మేమందరం కలిసి ఇక్కడ లోకేష్ గారు యాక్చువల్ అక్కడ ఎంబ ఎంబసీని కాంటాక్ట్ అయినాం సార్.
కమిషన్.
ఎంబసీని కాంటాక్ట్ అయితే వాళ్ళు ఏదో ఇచ్చారు. ఎక్కడికి బార్డర్ బార్డర్ కాదు, జనక్పూర్కి బయలుదేరాలి. జనక్పూర్కి బయలుదేరదామని మేమందరము నైట్ అప్పటికే హర్తాలు జరుగుతుంది. రాళ్ళు రాళ్ళు సరిలేదు కానీ గట్టి గట్టిగా వాళ్ళు అరుచుకుంటూ పోయేవాళ్ళు. సరే ఈవినింగ్ కదా, నైట్ అందరు పడుకుంటారు కదా అని మేము నైట్ పదకొండు గంటలకు ప్లాన్ చేసుకుని మాతో పాటు రెండు మూడు బస్సులు కాన్వాయ్ లాగా వెళ్ళాము. కానీ మేము కొంచెం దూరం ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ పోయే లోపల బస్సులను చుట్టుముట్టేసి ఆ మూడు బస్సులను దారుణంగా పగలగొట్టారు. అందులో మా బస్సు అయితే చాలా దారుణం. సైడ్ అద్దాలు, ఏసీ బస్సు సైడ్ అద్దాలే లేవు, దానికి సైడ్ లేవు, వెనకలు లేదు, ముందర అద్దము ఒకటి కొంచెం ఖర్చుకోయింది. ఇంకా ఆ కండిషన్లో మేము వెనక్కి వచ్చినాం. ఇంకా ఇటుంటే కష్టమవుతుంది, ఎట్లా చేద్దాము అని అందరు కలిసి మేము అక్కడ ఉండే ఒక అతను, ఒక మేడం ఉన్నారు, ఆమె గవర్నమెంట్తో మాట్లాడింది. గవర్నమెంట్తో మాట్లాడిందంటే ఏదో మెసేజ్ అని చూసుకొని నారా లోకేష్ గారితో కాంటాక్ట్ అయ్యి ఆయన భరోసాతో ఆయన భరోసా ఇచ్చినాడు, మేము ఇంటి వరకు చేరుస్తాము అనేది మాత్రం చాలా.